Hi, hello, welcome to my channel. ఇప్పుడు నేను చెప్పబోయే టెంపుల్ వచ్చేసి శ్రీ బాలా త్రిపుర సుందరి దేవి టెంపుల్, త్రిపురాంతకంలో ఉంటుంది. ముందుగా ఈ ఊరి చరిత్ర, ఈ ఊరికి ఆ పేరెలా వచ్చిందో తెలుసుకుందాం. ఇక్కడ త్రిపురాసురుడు అనే రాక్షసుడు ప్రజల్ని ఏడిపిస్తూ ఉంటాడు, బాగా హింసిస్తుంటాడు. ఆయనకి వరం ఏంటంటే ఐదేళ్ళ లోపు ఉన్న చిన్నపిల్లలు ఎవరైనా అతన్ని చంపొచ్చు. ఆయన ఇదేంటంటే ఐదేళ్ళ లోపు చిన్నపిల్లలు ఆ రాక్షసుని చంపలేరనే ఉద్దేశంతో ఆయన ఆ వరం కోరుకుంటారు. ఇక్కడ అమ్మవారు పార్వతీదేవి ఐదేళ్ళ చిన్న పాపగా బాలా త్రిపుర సుందరీదేవిగా అవతరించి ఇక్కడున్న రాక్షసుని సంహరిస్తుంది. త్రిపురాంతకం అంటే త్రిపురాసురుడిని అంతం చేసిన ఊరు కాబట్టి ఈ ఊరికి త్రిపురాంతకం అనే పేరు వచ్చింది. ఇక్కడికి ఎలా వెళ్ళొచ్చు అంటే ఇక్కడ రెండు రైల్వే స్టేషన్స్ దగ్గరలో ఉంటాయి. ఒకటి వినుకొండ రైల్వే స్టేషన్, ఇంకోటి మార్కాపురం రైల్వే స్టేషన్. అటు రాయలసీమ నుంచి వచ్చే వాళ్ళు మార్కాపురం రైల్వే స్టేషన్ దగ్గర ఆగి దిగి ఎక్కడి నుంచి త్రిపురాంతకానికి రావచ్చు. ఇటు వైజాగ్ కానీ విజయవాడ కానీ ఎవరైనా సరే బస్ are ట్రైన్లో వినుకొండ మీదుగా త్రిపురాంతకాన్ని చేరుకోవచ్చు. ఇక్కడ ఇంకో చరిత్ర ఏంటి అంటే ఇక్కడ అమ్మవారు అయ్యవారు వేరు వేరు గుళ్ళల్లో ఉంటారు. అయ్యవారు కొండ మీద ఉంటే అమ్మవారు బావి లోపల ఉంటుంది. ఈ కింద మనం చూసే గుడి బావి లోపల ఉన్న గుడి అన్నమాట. కింద బావి ఉంటుంది గుడి లోపల. మనం డౌన్ స్టెప్స్ దిగి గుడికి వెళ్ళాల్సి ఉంటుంది. ఇది ఎందుకు జరిగింది ఇలా అంటే ఒకరోజు అయ్యవారి మీద అమ్మవారికి కోపం వచ్చి కొండ దిగి ఇక్కడున్న బావిలో కూర్చుంటుందంట. అందుకని ఆ అయ్యవారు పైనే ఉంటారు, అమ్మవారు కిందే ఉంటుంది. ఇంకా వీళ్ళ అలక తీరినట్లేదు, అమ్మవారు బావి లోపలే ఉంటుంది. మన పూజలు ఏం చేసినా సరే అమ్మవారికి ఇక్కడే చేస్తాము. కుంకుమ పూజ దగ్గర నుంచి ప్రతి పూజ ఉంటుంది. ఇక్కడ తిరునాళ వచ్చి శివరాత్రి రోజు జరుగుతుంది. ఇక్కడ సాయంత్రం ఆరు తర్వాత గుడి తలుపులు తెరవవు. ఎందుకంటే ఇక్కడ అమ్మవారు ప్రత్యక్షంగా తిరుగుతుంది అనే ఒక నమ్మకం ఉంటుంది. ఇప్పుడు కొంచెం పర్లేదు, ఒకప్పుడైతే అసలు సాయంత్రం పూట ఎవరు ఆ చుట్టుపక్కలకు వెళ్ళేవాళ్ళు కాదు. అమ్మవారు సాక్షాత్తు గుడి ఆవరణలో తిరుగుతూ ఉంటుంది. ఇక్కడ ఆదివారం, శుక్రవారం, మంగళవారం అత్యధిక జనాలు వస్తుంటారు. టెంపుల్ టైమింగ్స్ వచ్చేసి మార్నింగ్ సిక్స్ నుంచే తెరిచి ఉంటుంది టెంపుల్. ఇక్కడ పౌర్ణమి రోజు విశేష పూజలు జరుగుతూ ఉంటాయి. ఇక్కడ అన్ని కులాల వారికి సత్రాలు అందుబాటులో ఉంటాయి. ఇక్కడ అమ్మవారిని ఏ కోరిక కోరినా ఆ కోరిక ఎమ్మటే తీరుతుంది. ఇక్కడ అమ్మవారికి బలిపీఠం అని ఒకటి ఉంటుంది. ఆ బలిపీఠంలో మనం ఎంత రక్తం పోసినా అంటే ఎంత బలిచ్చినా సరే అక్కడ ఒక్క చుక్క రక్తం కూడా ఉండదు. పైన కొండ మీద అయ్యవారి గుడి ఉంటుంది. అక్కడ శివుడికి నిత్యాభిషేకాలు ప్రతిరోజు యథావిధి పూజలు జరుగుతూనే ఉంటాయి. అక్కడ కొండ మీద ఒక రహస్య మార్గం ఉంటుంది. శ్రీశైలం వరకు ఆ రహస్య మార్గం ఉంటుంది.
ఇక్కడ కొండమైన తూర్పు వాకిలి మూసేసి ఉంటుంది. ఎందుకంటే ఒకప్పుడు తూర్పు వాకిలి నుంచి శివుడి ప్ర చూపు ప్రభావం వల్ల అటువైపు పొలాలన్నీ కాలిపోయేవని, అందుకని అటువైపు తూర్పు వాకిలి మూసేశారని ఇప్పటికీ చెప్పుకుంటుంటారు. కొండ మీదకు వెళ్ళడానికి ఇక్కడ రెండు మార్గాలు ఉంటాయి. ఒకటి మెట్ల మార్గం, ఒకటి ఘాట్ రోడ్ మార్గం. మనం ఏ మార్గంలో అయినా కొండ మీదకి చేరుకోవచ్చు. ఇక్కడ శివుణ్ణి త్రిపురాంతకేశ్వరుడు అని పిలుస్తారు. కొండ మీద మనకి కదంబ వృక్షాలు ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ఇక్కడ నందీశ్వరుడితో సహా అందరికీ పూజలు నిత్యం జరుగుతుంటాయి. ఇక్కడ గణ కొండ మీద మనకి గణపతి, నందీశ్వరుడు, అమ్మవారు అందరూ కనిపిస్తారు. ఇది చాలా పురాతనమైన దేవాలయం. ఇక్కడ అమ్మవారిని, అయ్యవారిని మనం నిత్యం సేవించుకుంటూ ఉంటే మనకి జీవితంలో ఉన్న కష్టాలు, బాధలు అన్నీ తొలగిపోతాయి. ఇక్కడ అమ్మవారు, అయ్యవారు ఎంత శక్తివంతులంటే ఒకసారి మనం దర్శించుకుంటే కానీ మనకి ఆ ఆ శక్తి అనేది గ్రహించలేము. మీరు కూడా త్వరలోనే ఈ ఆలయాన్ని దర్శించి అమ్మవారిని, అయ్యవారి కృపకి పాత్రలు అవ్వాలని కోరుకున్నాను. Thank you. Thanks.